This event, Kingdom Foundations, part of Kingdom Brigade,
మరి కింగ్డమ్ బ్రిగేడ్లో భాగంగా ఉన్నటువంటి కింగ్డమ్ ఫౌండేషన్ అనేటువంటి కార్యక్రమం,
as the name suggests, it's to build a foundation.
మరి ఆ పేర్లో ఉన్నట్టుగానే ఒక పునాదిని స్థిరపరచాలి అన్నటువంటి ఉద్దేశం.
I want you to be able to stand against the wiles of the devil,
మరి సాతాను యొక్క తంత్రములకి వ్యతిరేకంగా మీరు స్థిరంగా నిలబడాలి.
and I want you to have answers to things the devil throws at you.
ఆ సాతాను మీ మీద విసురుతున్నటువంటి వాటికి జవాబు, పరిష్కారాలు మీరు కలిగి ఉండాలి.
And besides building a good foundation,
మంచి పునాదిని కట్టుకుంటూ
I want to also use Kingdom Foundations to challenge you all.
ఈ కింగ్డమ్ ఫౌండేషన్ ద్వారా మీకు అందరినీ కూడా ఒక గొప్ప సవాలు మీ ముందు ఉంచాలని ఆశపడుతున్నాను.
The things I will teach in these next 5 Saturdays,
రాబోయేటువంటి ఈ 5 శనివారాల్లో నేను మీకు నేర్పించాలని ఆశపడుతున్నా.
they'll challenge you because I will show you truly how good God is in these next 5 Saturdays.
మరి అవి మీకు గొప్ప సవాళ్ళు విసురుతాయండి. ఎందుకంటే రాబోయేటువంటి ఈ 5 శనివారాలు కూడా దేవుడు ఎంత మంచివాడో మీరు అర్థం చేసుకుంటారు.
And it's your choice whether you believe that goodness or not.
అయితే ఆ విషయాలు, దేవుని యొక్క మంచితనాన్ని మీరు నమ్ముతారో విశ్వసిస్తారా లేదా అన్నది మీ తీర్మానం.
I was reading Hebrews chapter 3 and 4.
హెబ్రీయులకు రాసిన పత్రిక 2, 3, 4 అధ్యాయాలు నేను చదువుతూ ఉన్నాను.
Open చేయక్కర్లేదండి, నేను just చెప్తున్నా. I was reading Hebrews chapter 3 and 4, and I could hear God speaking to me directly through the pages.
హెబ్రీయులకు రాసిన పత్రిక 3, 4 అధ్యాయాలు నేను చదువుతున్నప్పుడు ఆ పుటంలోంచి దేవుడు నేరుగా నాతోనే మాట్లాడుతున్నట్టుగానే నాకు అనుభవించింది.
He showed me the vision for Kingdom Foundations when I was reading.
నేను ఆ అధ్యాయాన్ని చేస్తూ ఉండగా ఈ కింగ్డమ్ ఫౌండేషన్కి దేవుడు ఒక గొప్ప దర్శనాన్ని నాకు ఇచ్చాడు.
Hebrews chapter 3 and 4 talks about how the Israelites, after they went out of Egypt,
మరి 3, 4 అధ్యాయాలు హెబ్రీయులకు రాసిన పత్రికలో ఇశ్రాయేలు ఐగుప్తు నుంచి విడుదల పొందిన తర్వాత
how they refused to believe God.
దేవుని యందు విశ్వాసం ఉంచడం విషయంలో వారు ఎలాగ తృణీకరించారో అన్నది చూస్తాం.
It's written that they had a heart of unbelief.
మరి అవిశ్వాసపు హృదయం వారిలో ఉండింది అని అక్కడ రాయబడి ఉంది.
It's written in Psalm 78:41,
కీర్తనల గ్రంథము 78వ అధ్యాయం 41వ వచనంలో,
Yea, they turned back and tempted God and limited the Holy One of Israel.
మాటి మాటికి వారు దేవుని శోధించిరి, మాటి మాటికి ఇశ్రాయేలు పరిశుద్ధ దేవునికి సంతాపము కలుగజేసిరి.
In Telugu, it doesn't say the word like it does in English, but in English, it means to limit God.
మరి ఇంగ్లీష్లో వాడబడినటువంటి ఆ పదానికి దేవునికి పరిమితులు విధించడము అన్నటువంటి అర్థం ఇస్తుంది.
It means God had a supply that was uncomprehendable by the Israelites,
Israel అసలు ఊహించలేనటువంటి ఆశ్చర్యరీతిగా సమృద్ధిగా దేవుడు ఇశ్రాయేల్కి ఇవ్వాలని ఆశపడుతున్నాడు.
but they didn't believe God's goodness.
అయితే దేవునికి ఆ మంచితనమునందు ఇశ్రాయేలు సంపూర్ణ విశ్వాసం ఉంచలేదు.
With Kingdom Foundations,
ఈ కింగ్డమ్ ఫౌండేషన్ ద్వారా
I want you all to believe in God's goodness.
దేవునికి మంచితనంలో మీరు సంపూర్ణ విశ్వాసం ఉంచాలి అని ఆశపడుతున్నారు.
I believe if you just know how good God is and how much He loves you,
దేవుడు ఎంత మంచివాడో, దేవుడు మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నారో మీరు అర్థం చేసుకుంటే
you will have no fear.
మీరు ఇక భయం ఉండదు మీకు.
You can possess all the promises that God said yes and amen to for you.
దేవుడు మీ నిమిత్తము అవును ఆమేన్ అనేటువంటి ప్రతి ఆశీర్వాదాన్ని మీరు స్వతంత్రించుకోగలుగుతారు.